నిజంగా రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్ రావాలి. రాజ్యాంగబద్ధంగా అంటే రాజ్యాంగం 10th షెడ్యూల్లో ఎవరైతే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధి, ఒక పార్టీ నుండి ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధి చిట్ట చివరి వరకు అంటే 5 సంవత్సరాల వరకు అదే పార్టీలో ఉండి ప్రజల సేవకు చేయాలి, ప్రజాప్రతినిధిగా కొనసాగాలని రాజ్యాంగం చెప్తున్నది. మరి ఆ రాజ్యాంగ ధర్మాన్ని, రాజ్యాంగ విధి విధానాలను తుంగలో దొక్కి మోసం చేసి ప్రమాణం చేసారు కదా, మేము రాజ్యాంగానికి కట్టుబడి ఉంటామని శ్రీహరి చేయలేదా? ఆయన ముఖ్యమంత్రి చేయలేదా? ఆ స్పీకర్ చేయలేదా? నేను రాజ్యాంగాన్ని పరిరక్షిస్తాం, రాజ్యాంగ విలువలను కాపాడుతాం అని మీరు చెప్తారు కదా శాసనసభలో, పార్లమెంట్లో. మరి ఇప్పుడు పార్టీ మార్చి కండువా వేసుకున్న సందర్భంలో స్పీకర్ పైన గురుతర బాధ్యత ఉంది, ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి ముఖ్యమంత్రి పైన బాధ్యత ఉంది, శాసనసభ పక్షనేతగా ఆయన రాజ్యాంగాన్ని కాపాడాలి. మరి నిజంగా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్న వారి పట్ల సుప్రీంకోర్టు కూడా సీరియస్గా వ్యవహరించాలి. మీరు అటో ఇటో చెప్పండి, నిర్ణయం తీసుకోండి, తీసుకొని మాకు తేట తెల్లం చేయండి అని చెప్పడం కాకుండా ఇగో ఫలానా రాజ్యాంగంలో పొందుపరిచిన అధికరణ ఆర్టికల్ సెక్షన్ ప్రకారం ఫలానా శాసనసభ్యుడు రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని నీరుగార్చిండు, ఇది చట్ట వ్యతిరేకం, కాబట్టి వారిని ఆ ప్రజాప్రతినిధి పదవికి అనర్హుడు, రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నది కదా, అనర్హుడుగా మీరు సుప్రీంకోర్టు ధర్మాసనం ఏ అధికారి అయితే చేయాలో వారిపైన ప్రెషర్ తీసుకురావాలి. తద్వారా మరి రాజ్యాంగాన్ని కాపాడాల్సిన ధర్మం న్యాయ వ్యవస్థ పైన ఉంది, అట్లాగే శాసనసభ వ్యవస్థ పైన ఉంది, ప్రభుత్వ అధికార యంత్రాంగం పట్ల ఉంది, రాజకీయ పార్టీల పైన ఉంది. వీళ్ళందరూ కూడా ఒకవేళ పార్టీ మార్పిడి నిరోధక చట్టాన్ని పరిరక్షించకపోతే రాజ్యాంగాన్ని ఉల్లంఘించిన వాళ్ళు, ప్రమాణాన్ని ఉల్లంఘించిన వాళ్ళు, రాజ్యాంగాన్ని నిజంగా నీరుగార్చిన వాళ్ళుగా మరి ఆయన ఈ స్పీకరు అనా, ముఖ్యమంత్రి, పార్టీ మార్చి ఇంకో పార్టీలోకి పోయిన ఆయన, ఆ ఇంకో పార్టీ ఆయన చేర్చుకున్న ఆయన, వీళ్ళందరూ కూడా రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్న ఈ సంస్థలు మీరు ప్రజలకు సేవ చేస్తారు అనుకుంటున్నారా? మీరందరూ ప్రజలకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా? అన్నీ ఉల్లంఘిస్తారు, ఇట్లనే అన్ని మోసాలు చేస్తారు. చేస్తే మీరు ఎవరేమంటలేరు కదా, కోర్టులు ఏమంటలేవు, ప్రజలు మీరు అందరూ ఓట్లేస్తారు వాళ్ళకు, వాళ్ళని మళ్ళీ గెలిపిస్తారు, మళ్ళీ వస్తాయి వాళ్ళకు అవకాశాలు. కాబట్టి ఇది చాలా తీవ్రమైన అంశం. కోర్టు దీన్ని తీవ్రంగా పరిగణించి బాధ్యులైనటువంటి పదవిలో కొనసాగుతున్నటువంటి ఎవరైతే రాజ్యాంగబద్ధంగా అధికారంలో ఉన్న నేతల ద్వారా ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత కోర్టు పూర్తి స్థాయిలో చేయాలని నేను భావిస్తున్నాను. బై ఎలక్షను రాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చూస్తారు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు గారు 12 మంది శాసనసభ్యులను తన పార్టీలో కలుపుకుంటే బై ఎలక్షన్లు రాలే. మళ్ళీ ఇప్పుడు 12 మందా 26 మందా కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో కలుపుకున్న ముఖ్యమంత్రి ఎన్నికలు రాకుండా గతంలో ఆయన ఎట్లా చేసిండో ఈయన చేయగలిగిన అవకాశాలు ఈయనకు మెండుగా ఉన్నవి. అట్లాగే స్పీకరే ఇందులో ప్రధాన నిర్ణయం చేయగలిగిన రాజ్యాంగబద్ధ అధికారం కలిగిన వ్యక్తి ఎవరంటే స్పీకర్. స్పీకర్ కూడా తన అధికారాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకునే ధైర్యం, సాహసం ప్రదర్శించగలిగిన నమ్మకం నాకు ఆ స్పీకర్ పట్ల కనిపిస్తలేదు. ఎందుకంటే పాలకపక్షం ఏం చెప్తే అది చేయాలి వాళ్ళు. గతంలో స్పీకర్లు చేసింది మనం చూసినాం. ఈ స్పీకర్ కూడా ఆ బాటలోనే, ఆ తరహాలోనే, ఆ మార్గంలోనే పయనిస్తాడేమో, ఆయన అంత ధైర్యం చేయడేమో, ఆ నిర్ణయం చేయగలిగిన సాహసం ప్రదర్శిస్తాడనే నమ్మకం నాకైతే నేను రాజకీయాలలో ఉన్న వ్యక్తిగా నాకు కలగడం లేదు. తద్వారా ఉప ఎన్నిక వచ్చే అవకాశము కనిపించదు, లేదు అనేది నా భావన.
సార్ ఇంకొకటి.